Hello everyone, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇవాల్టి వీడియో వచ్చేసి ఈ సంవత్సరం సంక్రాంతి పండగ నాలుగేళ్ల తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఊర్లో నేను ఎలా చేసుకున్నాను, నేను పండగని ఎలా ఎంజాయ్ చేశాను, తర్వాత అత్తయ్య వాళ్ళ ఊర్లో ఏమేమి విశేషాలు జరిగాయి, అవన్నీ ఈరోజు వీడియోలో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో పండగ రోజు ఎర్లీ మార్నింగే లేసానండి. లేచి మేము ఆ ముందు రోజే రోడ్డు వేయించుకున్నాం అనమాట. దానికైతే చక్కగా నీళ్ళు అవి కొట్టేసి ఇంకా బయటకు వచ్చేసా. పొగమంచు అయితే భలే ఉంది. ఈ ముగ్గేమో నేనే హెల్ప్ చేశాను రంగులు వేయడానికి పక్కింటి వాళ్లకు. ఇంకా తర్వాత మందారం మొక్కలు అవి చూసుకొని ఇంకా తర్వాత అయితే ఇంక నేను రెడీ అయిపోయాను అనమాట. కొంచెం శారీ అనేది బ్యాలెన్స్ ఉంది, కొత్త చీర కొంచెము బ్యాలెన్స్ ఉందన్నమాట వర్క్, అది కూడా మొత్తం కంప్లీట్ చేసేసుకొని గబగబా నేనైతే రెడీ అయిపోయి మా అత్తయ్య వాళ్ళ ఊరికైతే ఇంకా బయలుదేరిపోయాను. ఇంకా దారిలో వెళ్తూ ఉంటే మొత్తం శనగ పంట అండి. ఈ సంవత్సరం కొంచెం వానలు ఎక్కువే పడ్డాయి మా వైపు, అయినా కూడా శనగ ఏం పోకుండా బాగానే ఉందండి శనగ పంట అయితే. ఇంకా దారిలో వెళ్తూ ఉంటే నాకు రేగి చెట్టు కనిపించింది. చెట్టు కనపడ్డం ఆలస్యంలా ఇంకా ఫాస్ట్గా అయితే బండి ఆపిచ్చేసి కాయలైతే కోసుకున్నాను. ఎన్ని కొనుక్కొని తిన్నా కూడా మామూలుగా వేరే ఐటమ్స్ ఆ రోడ్డు పక్కన ఇట్లా రేగి చెట్లకు ఉండే రేగికాయలు కోసుకొని తింటే ఆ తృప్తే వేరుంటుంది కదా. సో మీకు కూడా అలానే చేస్తారా? తర్వాత ఇంకా నేను అత్తయ్య వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. ఇదేనండి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. నేను లోపలికి వెళ్తూ ఉన్నానా, అత్తయ్య వాళ్ళు ఇంట్లో లేరు, పక్కన వేరే ఇంట్లో ఉన్నారని చెప్తే వెళ్ళిపోయాను. ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇంకొక ఇల్లు అనమాట. ఈ ఇంట్లోనే నాది పెళ్లి జరిగింది. ఇంక చూసారా, నా ఫేవరెట్ మా అమ్మమ్మ రాగానే పలకరించింది. ఇంకా అత్తయ్య కోసమని లోపలికి వెళ్తూ ఉన్నానా, ఆ ఇల్లు మొత్తం పడిపోయిందండి. ఈ ఇంట్లోనే అనమాట నాకు పెళ్లి జరిగింది. ఈ ఇల్లు పడిపోయేసరికి చూసి చాలా అంటే చాలా బాధ అనిపించింది. పడిపోయిన తర్వాత ఇదే అనమాట చూడ్డము. ఇంత పడిపోయిన ఇల్లు ఉన్నా కూడా అత్తయ్య లోపల చెట్లు మాత్రం చక్కగా పెంచుకుంటా ఉన్నది. నేను పోయేసరికి అత్త పూలు కోస్తూ ఉంది. ఎందుకు అత్తమ్మ ఇట్లా పూలు కోస్తున్నారు, ఏమో వద్దులే అంటే, లేదు లేదు పండగ ఉంది కదా ఇద్దరం పెట్టుకుందాము అని చెప్పి కనకాంబరాలు కోసింది. అసలు అడవి లెక్క అయిపోయింది. ఎన్ని కనకాంబరాలు కాసాయో, పెద్ద రెండు మూరలు పూలు అయినాయి అన్నమాట. సో మా అత్తయ్యకి చెట్లంటే చాలా చాలా ఇష్టము. ఎంత ఓపికగా కోసుకుంటుందో, ఎంత ఓపికగా పెట్టుకుంటుందో. ఇంకా ఈవినింగ్ నీకు చీర కొనిస్తాను, పండక్కి వచ్చావు కదా, చాలా సంవత్సరాల తర్వాత వచ్చావు కదా పండక్కి, పద నీకు చీర చీర కొనిస్తానని చెప్పేసి చీరల షాప్కి అయితే తీసుకుపోయింది. మనం సొంతంగా ఎన్ని సొంతంగా చీరలు కొనుక్కున్నా కూడా అత్త వాళ్ళు, అమ్మ వాళ్ళు వాళ్ళు పెట్టే చీరలకు ఎప్పుడూ మనం ఫ్యాన్ అయిపోతామన్నమాట. మనం ఎన్ని సొంత చీరలు తీసుకున్నా, వంద చీరలు ఉన్నా అత్త పెట్టిన చీర, అమ్మ పెట్టిన చీర అంటే మనకు కొంచెం స్పెషల్ కదా. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా శారీ అవి తీసేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి తినేసామా. ఇంకా బయట వచ్చేసి మా ఇంటికి ఎదురుగానే పాట కచేరీ అని చెప్పారు. తీరా చూస్తే అది డ్యాన్స్ ప్రోగ్రాము. ఏంది పాట కచేరీ అని చెప్పి డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టినారంటే అంతే, పల్లెటూరులో పాట కచేరీని డ్యాన్స్ ప్రోగ్రామ్ని కలిపి చెప్తారు, ఒకటే మాట చెప్తారని చెప్పారనమాట. ఇంకా ఊర్లో జనాలందరూ పాట కచేరీ దగ్గరికి వచ్చారు. చిన్న పెద్ద ఆడ మగ ఏం తేడా లేకుండా అందరు ఎంత చక్కగా, ఎంత చలి. నేను ఈ వీడియో తీసేటప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది. అయినా కూడా ఎంత ఓపికగా జనాలందరూ కూర్చొని ఉన్నారో, వామ్మో అనుకున్నా నేనైతే. ఇంకా తర్వాత మరుసటి రోజు కనుమ పండుగ రోజు ఎర్లీ మార్నింగే లేచి ఇంకా బయట కొంచెం ముగ్గు అది వేసేసి మేమైతే పండగ కదా, సంక్రాంతి పండగ పండగ ఎట్లా చేసుకుంటామో సినిమాకి కూడా ఖచ్చితంగా వెళ్తామన్నమాట పండగ రోజు. సో సినిమాకి వెళ్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగే టికెట్స్ అయితే బుక్ చేసినాము. ఎనిమిది గంటల షోకి వెళ్దామని చెప్పేసి ఇంకా ఆరు గంటలకు బయలుదేరిపోయాము. మా అత్త వాళ్ళ ఊరు పక్కన వేరే చిన్నది టౌన్ ఉంది, ఆ టౌన్లో సినిమా ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అక్కడికి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ దారిలో మా చిన్నత్తయ్య వాళ్ళ ఊరు కూడా తగులుతుంది కదా, అత్త వాళ్ళ ఇంటికి కూడా పోదామని మా అత్తయ్యని అడిగితే ఓకే ఖచ్చితంగా వెళ్దామని చెప్పింది. ఇంకా దారిలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే వెళ్తున్నాం కదా, దేవుడి దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు, నేను, మా వారు అందరం కలిసి గుళ్ళోకి అయితే వెళ్ళిపోయి స్వామివారిని అయితే చక్కగా దర్శనం చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతున్నాము. ఇంకా నేను వెళ్ళంగానే నన్ను చూసి ఎంత హ్యాపీ ఫీల్ అయిందో మా చిన్నత్తయ్య, ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారో. ఇంకా చూడండి ఎంత బాగా హ్యాపీ. ఇంకా తర్వాత అత్తయ్య నేను ఇద్దరం కలిసి ఉగ్గాని అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఉగ్గాని బజ్జి చేసాము. ఇంకా చూడండి, వద్దు వద్దు అన్నా కూడా రాక రాక వచ్చావు మా ఇంటికి, నువ్వు కడుపు నిండా తినాలి అని చెప్పేసి వద్దన్నా కూడా బలవంతంగా చాలా ఫుడ్ పెట్టి ఫుడ్తో చంపేసింది మా అత్తయ్య. సో ప్రేమ అంటే ఇంట్లో ఉంటుంది. సో ప్రేమకి ఎప్పుడు ఫిదా అయిపోతుంటా నేనైతే మా అత్తయ్య వాళ్ళ ప్రేమకు. ఇంకా మేమైతే నేను, మా వారు, అత్తయ్య, మావయ్య చక్కగా సినిమా అయితే చూసాము. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అబ్బా ఎంత కామెడీనో అసలుకైతే. ఇంకా సినిమానైతే బాగా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఊర్లో అందరూ అన్న వాళ్ళు వచ్చారనమాట. ఇది కుందేలు, ఇది కుందేలు ఉండే బాస్కెట్, దాంట్లో కుందేలు ఉందన్నమాట. అంటే ఊర్లో కుందేలు పందెం అని పెడతారు, ఆ పందెం కోసమని కుందేలుని తీసుకొని వచ్చారు. అంటే ఇలా తీసుకొస్తే పందెం ఉంది, ఆ ప్రోగ్రామ్కి రాండి అని అర్థం అనమాట. సో నేనైతే చూద్దాం చూద్దామని ట్రై చేశాను. చీకటిగా ఉంది కదా, నాకైతే ఏం కనపడలేదు కుందేలు, కానీ లోపల కుందేలు అయితే ఉంది అని చెప్పారు. సో ఇంకా నేనైతే ఇంకా ఏమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే కుందేలు పందెం ఉంది, ఇంకా పరుగు పందెం ఒకటి ఉంది, అన్నిటికీ రాండి అని పిలిచిపోయారనమాట. ఇంకా నేనైతే చాలా నవ్వుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఊర్లో పారువేట జరుగుతుంది అనమాట. అంటే స్వామివారిని ఊరి పొలిమేర వరకు పిలుచుకొని వచ్చి అక్కడ పరుగు పందెం అవి పెడతారు. ఇంకా మేమైతే ఈవినింగ్ రెడీ అయిపోయాము. చక్కగా నాలుగు గంటలకల్లా రెడీ అయిపోయి మేమైతే పారవేట కోసమని ఊరు బయటికి వెళ్తున్నాము కారులో. ఎందుకంటే చాలా దూరము దుగ్గులో నడవాలన్నమాట. అందుకని నడవలేమని చెప్పేసి బయటికి కారులో వచ్చేసాము. ఇంకా చూడండి జనాలు, ఊరు మొత్తం ఇక్కడే ఉంది. నాలుగేళ్ల తర్వాత సంక్రాంతి పండుగ ఊరంతా చేసుకుంటుంది కదా, అందుకని అసలుకి ఎక్కడెక్కడ ఊర్ల నుంచో బాగా వచ్చారు జనాలైతే. మనవాళ్ళు, మనవరాళ్ళు, చుట్టాలు అందరూ అందరూ వచ్చారండి. ఊరైతే కళకళలాడిపోతుంది పండగ రోజు మాత్రము. పారవేట రోజు కళకళలాడిపోతుంది మా ఊరు మాత్రము. నాకు భలే హ్యాపీ అనిపించింది. నాలుగేళ్ళు మాత్రము సంక్రాంతిని బాగా మిస్ అయ్యాము. ఏదో కారణాల వల్ల ఆ ఊర్లో సంక్రాంతి పండగ అయితే జరగలేదు. భలే మిస్ అయినాము. ఈ సంవత్సరం అన్నా జరుగుతుందో లేదో అని అనుకున్నా కానీ పండగ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా కుందేలు పందెం అయితే మేము వచ్చేటప్పటికే అయిపోయింది. ఇంకా పరుగు పందెం అనేది స్టార్ట్ చేపిస్తున్నారనమాట. ఇంకా చూడండి, నేనైతే రెడీగా ఉన్నాను, పరుగు పందెం ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి. కాసేపటికైతే పరుగు పందెం అది స్టార్ట్ చేపించారనమాట. ఈ పందెం గెలిచిన వాళ్లకు గిఫ్ట్గా ఏమిస్తారో తెలుసా? ఒక గొర్రె ఉంటుందంట. ఆ గొర్రె ఒక కాలు ఉంటుంది కదా, ఎయిట్ కేజెస్ కాలు ఉంటుంది కదా, ఆ కాలును గిఫ్ట్గా ఇస్తారంట. ఇది ఎక్కడ విచిత్రమైన ఆచారం నాయనా అనుకున్నా నేనైతే. ఇంకా ఒక అబ్బాయి అయితే ఆ పందెం గెలిచాడు. ఆ అబ్బాయికి అయితే చక్కగా రంగులు అవి వేసి వాళ్ళ పెద్దనాన్న భుజాల మీద మోసుకొని వస్తున్నారనమాట. ఇంకా అక్కడ ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎమ్మెల్యే గారు, తర్వాత ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అయితే ప్రైజ్ మనీ ఇప్పిస్తారనమాట. మీట్ ఉంటుంది కదా, మాంసము, అది అక్కడ ఊర్లో ఇస్తారంట. ఇది ఎక్కడ విచిత్రం అనుకున్నాను. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే స్వామివారు అయితే వచ్చేసారు. స్వామివారికి చక్కగా నమస్కారం అయితే చేసుకుని టెంకాయ అది ఇచ్చేసి ఇంకా మేమైతే ఊర్లో నుంచి ఇంకా మేము బయలుదేరిపోయాము. ఇంకా ఎర్లీగా బయలుదేరిపోతేనే మళ్ళీ ఊరికి చేరుకోగలుగుతాం కదా అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకొని ఇంటికి వచ్చినాక మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఈ పండగనైతే మేము చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో నాకైతే ఈ సంవత్సరం ఈ పండగ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఇలా చేసుకోవడం మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.